దీనికి సంబంధించి మనతో పాటు బీజేపీ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి అయితే మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఇటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా ప్రస్తుతం జరుగుతున్నాయి. దీని మీద ప్రభుత్వం నుంచి ఎటువంటి చట్టాలు రావాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఏదైతే అత్యంత దారుణమైన ఘటన జరిగిందో దీనికి యావత్ దేశం 140 కోట్ల ప్రజలందరూ ఆవేదనతో, ఆక్రోశంతో కాకుండా ఆగ్రహంతో కూడా రగిలిపోతున్నారు. ఎందుకంటే ఏ రకంగా ఒక జూనియర్ డాక్టర్ మీద చేసినటువంటి అత్యాచారం, దాన్ని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కవర్ చేసుకునే విధంగా ఏదేమైనా ఉన్న చట్టాలను కూడా తుంగలోకి తొక్కేసి చట్టాలని అమలు చేయకుండా ఏ రకంగా పోలీస్ అధికారులు కూడా కాసేపు ఆత్మహత్య అంటారు, కాసేపు ఏమో యాక్సిడెంట్ అంటారు, కనీసం తల్లిదండ్రులకు కూడా శవాన్ని చూపించకుండా గంటల తరబడి పెట్టి, అలాగే తల్లిదండ్రులు కూడా ప్రలోభ పెట్టే విధంగా మీరు కేసు పెట్టద్దు, ఎఫ్ఐఆర్ డబ్బులు తీసుకోండి అని ఒత్తిడి చేయటం, ఇటువంటి కార్యక్రమాలు చేయటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలు తుడిపివేసే విధంగా పోలీస్ యంత్రాంగంతో పాటు అక్కడ ఉన్నటువంటి మోకలు, ఆ టీఎంసీ పార్టీ మోకలు 7-6 వేల మంది లోపలికి వెళ్ళిపోయి ఏ రకంగా విధ్వంసం సృష్టించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా అక్కడ రంగులు వేయించేయటం, అంటే ఉన్న సాక్ష్యాధారాలని మొత్తం మటుమాయం చేసి భయభ్రాంతులు గురి చేసి దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం. ఏ హాస్పిటల్ అయితే జరిగిందో ఆ హాస్పిటల్ ప్రిన్సిపల్ని విచారించకుండా బదిలీ చేసి ఉన్నతమైన పోస్టులు ఇవ్వటం, డైరెక్టర్ని బదిలీ చేసి ఉన్నతమైన పోస్టులు ఇవ్వటం, ఈ యొక్క వ్యవహారాన్ని మీద నిరసిస్తున్నటువంటి డాక్టర్ల మీద కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయటం, జూనియర్ డాక్టర్ల మీద కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెట్టడం, ఏంటి విధ్వంసం ఇది? అంటే పశ్చిమ బెంగాల్ ఈరోజు సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది. సిజేఐ గారు ఒకటే అడిగారు, ఏ రకంగా మీరు ఎప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేశారని అడిగితే నీళ్లు తడువుకున్నారు. ఏ కపిల్ సిబ్బల్ అయితే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపు వచ్చారో ఆయన అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే వాళ్ళకి వాస్తవాలు తెలిసాయి. రాత్రి 8:30కి అమ్మాయిని ఖననం చేసేశారు. ఏమాత్రం పోస్ట్ మార్టం చేయకుండా ఎఫ్ఐఆర్ పెట్టింది రాత్రి 12 గంటలకి. అంటే ఖననం చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ పెడతారా ఈ రకంగా? అందుకనే సుప్రీంకోర్టు సీజేఐ గారు అన్నారు, మీ యొక్క సెక్యూరిటీతో మాకు నమ్మకం లేదు, రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీతో మాకు నమ్మకం లేదు, అందుకని కేంద్ర ప్రభుత్వ బలగాలు సిఐఎస్ఎఫ్ బలగాల్ని ఆర్జీ హాస్పిటల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నేషనల్ టాస్క్ ఫోర్స్ కూడా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది, దాని మీద పూర్తి విచారణ చేస్తున్నారు. సిబిఐ చేసినటువంటి విచారణ ఏదైతే హైకోర్టు పశ్చిమ బెంగాల్ హైకోర్టు సిబిఐ విచారణ చేయమంటే ఆ రాష్ట్ర పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మమతా బెనర్జీ సిబిఐకి ఇవ్వకూడదంది. సుప్రీంకోర్టుకి వెళ్తా ఉన్నారు, హైకోర్టు వెళ్ళమన్నారు. ఈరోజు సుప్రీంకోర్టు వారే సిబిఐ ప్రాథమిక విచారణ చేసిన నివేదిక కోరారు. ఆ నివేదిక ఆధారంగా చేసుకుని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంలో శాంతి భద్రతల పరిస్థితి క్షీణించింది, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలి, నిష్పక్ష విచారణ జరగాలని 3 వారాలు గడువిచ్చారు. ఈ రకంగా వ్యవస్థలన్నింటినీ కూలదోసే విధంగా ఉన్న చట్టాలు అమలు చేయకుండా సాక్షాత్ ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చి నిరసన, ఎవరి మీద నిరసన అండి? వాళ్ళే హత్యాచారాలు చేస్తారా? అంటే దొంగే దొంగ దొంగ అంటారా? ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాన్ని ఏ రకంగా అక్కడ మమతా బెనర్జీ అత్యంత గోండా రాజ్యాన్ని నడుపుతున్నారు.
అడుగుతున్న వాళ్ళని కేసులు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితి పోవాలి. ఇప్పుడు ఈ మ్యాటర్ సబ్జెక్ట్ సుప్రీంకోర్టు CJI ఆధ్వర్యంలో ఉంది. తప్పనిసరిగా CJI ఆధ్వర్యంలో విచారణ జరుగుతుంది. ఇటువంటి పునరావృతం కాకుండా ఏ రకంగా చేయాలో కేంద్ర ప్రభుత్వం కూడా ఎఫిడవిట్ ఇచ్చింది సుప్రీంకోర్టులో. ఏ రకమైనటువంటి దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ సిబిఐ విచారణ చేశాం, కొత్త చట్టాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి రిపీట్ కాకుండా ఉంటాకి ఏం చేయాలో చెప్పండి, అన్ని చేస్తామని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సమర్థిస్తూ పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఈ నర సంహారాన్ని ఆపే విధంగా, త్రోడుముట్టించే విధంగా ఏదైతే డాక్టర్లు దేశవ్యాప్తంగా మరి ఉద్యమం చేపట్టారో వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు కాకినాడలో కూడా కైట్ విశ్వం గారి ఆధ్వర్యంలో వారి యొక్క విద్యార్థులందరూ వచ్చారు. వీరికి సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. ఆల్రెడీ గతంలో కూడా మేము చేస్తున్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిన అవసరం ఉందండి.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీధర్తో కామేశ్వర్, కాకినాడ నుంచి.